డ్రింక్ చేసి డ్రింక్ చేసి నడపవద్దు, హెల్మెట్ యూజ్ చేయాలి, ఇన్సూరెన్స్ ఉన్న బండి నడపాలి. ఓకేనా? హెల్మెట్
అది రాస్తుంది అయిపోయి రాస్తుంది అంతే. స్టాలిన్ రాస్తుంది తీరా. అరే రైట్ ఇటు కొట్టు.
ఇప్పటి వరకు స్పీడ్ గా పోతాయి హైవే మీద, మీరు రాంగ్ రూట్ లో పోతే గుద్దుతాడు పోతాడు వాడు, వాంతే పోతుంది, ఆగమయ్యే మీ సంసారాలే.
ఓకేనా?
అట్లా కావద్దు కాబట్టి రాంగ్ రూట్ లో పోవద్దు, హెల్మెట్ పెట్టుకోవాలి బండి మీద పోయేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ యూజ్ చేయాలి, ఇన్సూరెన్స్ ఉన్న బండి యూజ్ చేయాలా, ప్లస్ లైసెన్స్ ఉంటేనే బండి నడపాలా. చిన్న పిల్లలు ఎక్కించుకున్నప్పుడు కూడా వాళ్ళకి ఏం హెల్మెట్ మీరు పెట్టుకుంటారు, మీ భార్య పిల్లలు వెనక కూర్చుంటారు, వాళ్ళకి హెల్మెట్లు ఉంటాయి. మీ ఇష్టం, నేను పెట్టుకున్న హెల్మెట్ అని చెప్పి ఇష్టం వచ్చినట్టు పోతారు, పడితే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. అట్లా కావద్దు కాబట్టి బండి మీద ఇద్దరు ఉన్న వాళ్ళు ఇద్దరు హెల్మెట్ పెట్టుకుంటే మీకే మంచిది. కానీ ఒకరు రాంగ్ రూట్ లో పోవద్దు, ఓకేనా?
ఇప్పుడు ఉండాలి సార్, నలుగురం కలిసి
ఇంకొకటి, సాయంత్రం కాగానే ఇట్లా పోతున్నాం, ఆ నడిపినాం, సరే పైసలు వచ్చినాయని ఆటోలో ఏం చేస్తారు, ఆ వైన్స్ కాడ ఇంత తీసుకుంటారో తాగిపోతారు.
మంది ఎక్కువ ఇగో అక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ నాలుగు, ఆరు.
పొద్దున చేసినా కష్టపడ్డావు కావచ్చు, నువ్వు ఇంటికి తీసుకుపోయి తాగి నిమ్మలంగా అనుకో, దానివల్ల వచ్చే నష్టమే ఉండదు. మీరేం చేస్తారు, తోవలే తాగిపోతారు, దానివల్ల నీకు ఏం అర్థం కాదు, ఎటు నడుస్తున్నావు ఏం చేస్తున్నావు అర్థం కాదు. అవతల వచ్చినవాడికి నువ్వు తాగున్నావా మంచిగున్నావా తెలియదు, వాడు వచ్చి గుద్దుతాడు. అప్పుడు ఎవరికి నష్టం జరుగుతుంది? మీ వల్ల ఇంకెవరికైనా నష్టం జరగచ్చు, మీకైనా నష్టం జరగచ్చు.